అందరికీ తెలిసిన విషయమే, కోల్కతాలో ఆర్జీకేఆర్ హాస్పిటల్లో అయితే ఒక డాక్టర్ని అయితే అతి దారుణంగా రేప్ చేసి అయితే చంపేసినారు. అసలు ఆ రోజు రాత్రి అసలు ఏం జరిగింది, అసలు దీంతో ఎవరు ఇన్వాల్వ్ అయినారు, అసలు మెయిన్గా టార్గెట్ ఆమెను ఎందుకు చేసుకున్నారు, అంత దారుణంగా అసలు ఏ బ్యాక్గ్రౌండ్ లేని ఆమెని ఎందుకు అసలు టార్గెట్ చేసి అలా అయితే చంపినారు అనేది కొన్ని చేయాలి, మీకు కూడా తెలియాలి అని చెప్తున్నా. అసలు నాకైతే చదివి గ్యాదర్ చేసి ఇన్ఫర్మేషన్ చదివేటప్పుడు అయితే చాలా అంటే చాలా బాధేసింది. ఒక ఆడ మనిషిగా ఆ ఒక గంట సేపు ఆమె ఎంత బాధపడి ఉంటుంది, ఆమెకి ఎన్ని దెబ్బలు తగిలినాయి, అసలు తలుచుకుంటేనంటే చాలా అంటే చాలా బాధేసింది. అసలు వాడికి ఆమెని ఎందుకు అలా చేయాల్సి వచ్చింది, అసలు ఆమెని ఎందుకు టార్గెట్ చేసుకున్నాడు అని. నెక్స్ట్ ఏంటంటే ఆ రోజు అయితే ఆమె ఆల్మోస్ట్ 36 గంటలు అయితే పనిచేసిందంట హాస్పిటల్లో. పనిచేసి ఇంకోసేపు రెస్ట్ తీసుకుందాము అని చెప్పి అయితే ఒక సెమినార్ హాల్లో, డాక్టర్స్కి అక్కడ స్పెషల్గా రూమ్స్ లేకపోవడం వల్ల ఒక సెమినార్ హాల్ అయితే తీసుకొని సెమినార్ హాల్లో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి 2 గంటలు, ఆ 2 గంటల టైం అప్పుడు అందరూ తిన్నారంట. తిని ఎవరి పాటికి వాళ్ళు వాళ్ళ డ్యూటీ చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయినారట. ఈమె కొద్దిసేపు పడుకుందాము, రెస్ట్ తీసుకుందాము, ఆల్మోస్ట్ 36 గంటలు పనిచేసిందంట. పనిచేసి ఒక 4 అప్పుడు రెస్ట్ తీసుకుందాము అని చెప్పి అయితే అక్కడ సెమినార్ హాల్లో ఉన్నిందంట. ఆ టైంలో ఒక 4, 3 నుంచి 5 మధ్యలో ఈ సంజయ్ రాయ్ అనే అతను హాస్పిటల్లోకి వచ్చి ఆమె సెమినార్ హాల్లో ఉన్నప్పుడు ఆమె మీద అతి దారుణంగా ఆమెని ఎట్లా చేశాడు ఏంటి అని తనకే తెలియాలి. ఆమెను చేసి అయితే చంపి ఆమెనైతే రేప్ చేసి అయితే చంపేసినాడు అక్కడికి. సో ఏమీ తెలియనట్టు మళ్ళీ వచ్చేసి తన షూస్ అన్ని వాష్ చేసుకొని ఎక్కడికైతే ఉండిపోయినాడు. అసలు ఆ తర్వాత ఈ విషయం అయితే జరిగిన తర్వాత ఒక చెస్ట్ ఫిజియోథెరపిస్ట్ అంటే డాక్టర్కి సంబంధించిన ఆయన అయితే వెళ్ళి చూసి, ఇది సెమీ న్యూడ్లో ఉన్నప్పుడు ఆయన అయితే చూసి వెళ్ళి అందరికైతే చెప్పాడట. కాకపోతే పోలీస్ వాళ్ళకైతే ఎవరికి ఇన్ఫామ్ చేయలేదు, వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఎవరికి ఇన్ఫామ్ చేయలేదు. 11 గంటలకైతే ఇన్ఫామ్ చేసినారంట. అసలు అన్ని అవర్స్ ఎందుకు వెయిట్ చేయాల్సి వచ్చింది, ఎప్పుడో ఇన్సిడెంట్ జరిగితే అసలు అంతసేపు ఎందుకు ఫ్యామిలీకి కూడా ఇన్ఫామ్ చేయకుండా? పోలీసు వాళ్ళు వచ్చి చూసిన తర్వాత అసలు ఇది అంత సెమీ న్యూడ్గా ఉంది, ప్లస్ అంత దెబ్బలు ఉన్నాయి, పోలీసు వాళ్ళు చూస్తే అర్థమవుతుంది కదా, కానీ ఎందుకు అది సూసైడ్ లా చెప్పారు? వాళ్ళ ఫ్యామిలీకి అయితే కాల్ చేశారంట 11 గంటలకి. ఫోన్ చేసి ఈ మీ అమ్మాయి చనిపోయింది, సూసైడ్ చేసుకుంది అన్నారట. తొందరగా అయితే రండి అని చెప్తే ఆమె వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత 3 గంటలు అయితే వెయిట్ చేసి ఫోటో మాత్రమే తీసుకోండి అని చెప్తే ఆ ఫోటో వాళ్ళ ఫ్యామిలీ అందరికీ సెండ్ చేశారట. పంపిస్తే వాళ్ళ ఒక ఆమె ఇది ఖచ్చితంగా అయితే సూసైడ్ కాదు, ఇది ఖచ్చితంగా ఎవరో రేప్ చేసి మర్డర్ చేశారు ఆమెని అని చెప్పిందట. అప్పుడు అది తెలిసిన వెంటనే ఆ హాస్పిటల్లో ఉన్న ఆ పీజీ డాక్టర్స్ అందరైతే దానికి ఇంక ఎట్లాగైనా జస్టిస్ కావాలి అని చెప్పి అయితే ర్యాలీలు చేయడం, క్యాండిల్స్తో ఆమెకి జస్టిస్ చేయడం అని చెప్పి అయితే స్టార్ట్ చేశారు. అది అక్కడి నుంచి మన దేశం మొత్తం అయితే కోల్కతా నుంచి ఢిల్లీ, బాంబే, గోవా, తెలంగాణ, ఆంధ్ర ఇంకా అన్ని స్టేట్స్కి అయితే అలా పాకిపోయింది. అసలు వెయిట్ చేసే కొందికి ఎవిడెన్స్లు అయితే డిస్ట్రాయ్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు. అసలు ఏంది అంటే ఒక్క రోజుగా 24 అవర్స్ 48 అవర్స్ ఉంటే ఎవిడెన్స్లన్నీ డిస్ట్రాయ్ అయిపోతూ ఉంటాయి. ఎలాగైనా సిబిఐ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి అన్నప్పుడు ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయలేదు? మళ్ళా మమతా బెనర్జీ జస్టిస్ కావాలి అని కోరుకుంటుంది. నిజంగా ఆమె జస్టిస్ కావాలి అన్నప్పుడు ఆమె ఒక స్టేట్కి సీఎం, ఆమె ఏదో ఒకటి చేయొచ్చు కదా. జస్టిస్ కావాలని ఎందుకంటుంది? మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇంకో దరిద్రం, ఆమె హోమ్ మినిస్టర్ అట, ఆమె హెల్త్ మినిస్టర్ అట. హోమ్ మినిస్టర్ అయింది ఏం చేయలేదా? హెల్త్ మినిస్టర్ కనీసం వాళ్ళకి హాస్పిటల్లో ఉన్నందుకు చేరినందుకు ఆమె ఏం చేయలేదా? మరి ఎవరి మీద ఆమె కూడా ర్యాలీ చేసింది. సో ఎవరి మీద ఆమె ర్యాలీ చేస్తుంది, ఎవరి కోసం చేస్తుంది? సో అసలు ఆమెకే తెలియాలి. సో అసలు ఎందుకు ఆమెను టార్గెట్ చేశారు, ఈమె డాక్టర్నే ఎందుకు అయింది, ఇంకేమన్నా దీని లోపల ఇంకేమన్నా కథ ఉందా అనేది అయితే సిబిఐ వాళ్ళైతే దర్యాప్తు చేస్తున్నారు. కాకపోతే అప్పటికే కొన్ని కొన్ని ఎవిడెన్స్లు అయితే డిస్ట్రాయ్ చేశారట. దీంతో మెయిన్గా ఏంది అంటే ఆ జరిగిన తర్వాత ఆ ప్రిన్సిపల్ని వెంటనే వేరే వేరే దగ్గరికి అయితే ట్రాన్స్ఫర్ చేశారట. అంత ఇన్సిడెంట్ జరిగినప్పుడు తీసేయచ్చు కదా, వేరే దగ్గర ఇంత ఇన్స్టెంట్గా ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం ఏది? రిసైన్ చేశాడు, రిసైన్ చేసి యాక్సెప్ట్ చేసి తొందరగా యాక్సెప్ట్ చేయకుండా మొత్తానికి ట్రాన్స్ఫర్ చేశారట. అక్కడి నుంచి తర్వాత ఆమె జరిగిన ఇన్సిడెంట్ తర్వాత ఆ హాస్పిటల్లో రెనోవేషన్ వర్క్ అయితే స్టార్ట్ చేశారట వేరే రూమ్లో. అంత తొందర అడిగితే ర్యాలీలు చేస్తున్నారు, వాళ్ళు ఉండడానికి పోవడానికి ఇబ్బంది అవుతుంది అందుకే చేస్తున్నాం అన్నారట. అంటే అంత ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు డాక్టర్స్కి ఒక రూమ్ అయితే ప్రొవైడ్ చేయలేరా? అదే నా క్వశ్చన్. సో అంత తొందరగా రెనోవేషన్ చేయాల్సిన అవసరం ఏముంది? సో ఇవన్నీ కూడా ఈ సంజయ్ రాయ్ అతను ఏంది అంటే ఇతను ఒక సివిక్ వాలంటీర్ అట. అంటే లైక్ పోలీస్ వాళ్ళకి ఏమన్నా అయితే హాస్పిటల్లో తీసుకురావడం, వాళ్ళ ఫ్యామిలీని ఏమైనా చూసుకోవడం, లేకపోతే పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మర్లుగా వర్క్ చేయడం, ఏమైనా ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వడం, ఇలా చేస్తాడట పోలీస్ వాళ్ళకి. వీడు కూడా ఆ హాస్పిటల్లోనే వాడికి అక్కడ అలా చేశారట సివిల్ వాలంటీర్ లాగా. వీడికైతే బ్యాక్గ్రౌండ్ చాలా దరిద్రంగా ఉంది. వీడికైతే ఆల్రెడీ 4 పెళ్ళిళ్ళు అయినాయి. ముగ్గురు అయితే వీడు బాధ ఇట్లా టార్చర్ భరించలేక వెళ్ళిపోయినారు. లాస్ట్ టైం మాత్రం క్యాన్సర్తో చనిపోయిందట. సో వీడైతే వీడు ఫోన్లో అంతా పోర్నోగ్రఫీ వీడియోస్ అవే ఉన్నాయట మొత్తం. అసలు వీడు ఇంత కూడా రిగ్రెట్ కాలేదట ఆమె చేసిన దానికి, ఉరి తీసుకుంటే తీసుకోండి అన్నట్టు మాట్లాడుతున్నాడట. కాకపోతే వీడికి ఇంకోటి ఏంటి అంటే బాక్సింగ్ కూడా వచ్చాట. వీడు బాక్సింగ్ వచ్చు అంటే ఆమెని ఆ టైంలో ఎంత దారుణంగా వాడు కొట్టి చంపింటాడో అర్థం చేసుకోవచ్చు. ఆమె మెడను కూడా ఇరిచాడట చాలా అంటే చాలా దారుణంగా. Fingers, private parts, lips, eyes, ఒక ఐస్ అయితే ఘోరంగా ఎర్రగైనాయి. అసలు మెడ కానీ చేతులు కానీ కాళ్ళు అన్నీ ఆమె అసలు బాడీలో మొత్తం బ్లీడింగ్ అట ప్రైవేట్ పార్ట్స్ నుంచి. ఆల్మోస్ట్ 150 గ్రామ్స్ ఆఫ్ సెమన్ అయితే థిక్ ఫ్లూయిడ్ అయితే బాడీలో ఉందట. పెథాలజిస్ట్ గోస్వామి గారు ఏమంటారంటే ఒకరి నుంచి ఒకసారి చేస్తే ఇంటర్ కోర్స్ చేస్తే ఓన్లీ 10 గ్రామ్స్ వస్తుంది, 150 గ్రామ్స్ ఎలా వచ్చింది? సో ఇది డెఫినెట్గా ఏదో అయింది అని చెప్పి గ్యాంగ్ రేప్ లాంటిది ఏమన్నా జరిగిందా అని చెప్పి కూడా ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. సో మెయిన్గా అయితే ఈ కేసు అయితే సిబిఐ వాళ్ళకైతే ట్రాన్స్ఫర్ అయింది. దీంతో వాళ్ళు ఏం దర్యాప్తు చేస్తున్నారంటే దీంతో వీళ్ళే కాకుండా, ఈ సంజయ్ రాయ్ కాకుండా ఇంకేమన్నా ఉన్నారా, పెద్ద తలకాయలు ఏమైనా ఇన్వాల్వ్ అయినారా, హాస్పిటల్ అడ్మినిస్ట్రేటర్స్ ఏమైనా ఇన్వాల్వ్ అయినారా, ఇంకేమన్నా దీనికి లింక్ ఏమైనా ఉందా, ఇంకేదైనా దాచిపెట్టడానికి ఇంకేమైనా చేస్తున్నారా అనే విషయం మీద అంతా కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తారట. సో వాళ్ళ ఫ్యామిలీ అయితే ఎంత బాధపడి ఉంటుందో ఆ అమ్మాయి ఇలా చనిపోయిందని. ఒక డాక్టర్గా ఆమెకి ఎన్ని సంవత్సరాలు, ఆమె ఆల్మోస్ట్ 10 సంవత్సరాలు చదివింటే కానీ పీజీ దగ్గరకు వచ్చిండదు. ఎంతో కష్టపడి ఆమె డాక్టర్ చేసిన దానికి ఇలా అయిపోయింది. సో వాళ్ళ ఫ్యామిలీ నిజంగా చాలా ధైర్యంగా ఉండాలని, ఒక హిందూ కాదు, ఒక క్రిస్టియన్ కాదు, ఒక ముస్లిం కాదు, ప్రతి ఒక్కరు ఆమెకి తోడుగా ఉండాలి. వాళ్ళ తల్లిదండ్రులకి ఆమె కోసం అయితే జస్టిస్ ఖచ్చితంగా న్యాయం కావాలని మనం అందరం కోరుకుందాం. వాళ్ళ ఫ్యామిలీకి అందరి దీవెన, దేవుడి దీవెనలు, ఆశీర్వాదాలు అయితే వాళ్ళ మీద ఉండాలి. వాళ్ళకి అంత ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుందాం. సో అసలు ఎంత దారుణంగా, నేను కూడా ఒక హెల్త్ కేర్ ప్రొఫెషనలే, నేను కూడా హాస్పిటల్కి వెళ్ళి వర్క్ చేసుకుని రావాలి, డ్యూటీకి వెళ్తాను వస్తాను. కాకపోతే ఇలా జరిగిందనగానే ఒక్కసారిగా అంటే ఒక్కసారిగా చాలా బాధేసింది. అసలు ఇంకా కూడా మనం ఎక్కడున్నాము, ఏ సెంచరీలో ఉన్నాము, ఇంకా కూడా ఆడవాళ్ళకి ఇండిపెండెన్స్ డే లేదా అన్నట్టు అయింది సిచ్యువేషన్. సో ఎలాగైనా వాళ్ళ ఫ్యామిలీకి మంచి జరగాలి అని చెప్పి సో ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. సో మీరు ఎవరైతే వీడియో చూసిన వాళ్ళందరూ కింద జస్టిస్ ఫర్ డాక్టర్ అని పెట్టండి. జై హింద్.